హాయ్ అండి, welcome to Jyothi creations. ఈరోజు వర్షం ఒక 1 అవర్ ఇలా ట్రాఫిక్ జామ్ గురి చేసిందండి. ఎన్టీపీ ఆఫీస్ దగ్గర జూబ్లీ హిల్స్ చూసారా, చాలా అంటే చాలా వరకు కార్లు అయితే ఆగిపోయినాయి. 1 అవర్ పడిన వర్షానికి ఎంత ట్రాఫిక్ జామ్ అయిందంటే అంత అయింది. కాకపోతే ఏది కూడా ముందుకు వెళ్ళడానికి సాహసించలేదు, ఎందుకంటే 3 ఫీట్స్ వరకు అక్కడ వర్షం నీరు నిలిచిపోయింది. అంత బాగా చాలామంది అయితే అసలు ఏమైనా చెట్టు పడిపోయిందా ఏంటని చాలా వరకు అయితే వెయిట్ చేశారు. ఇంకా లాస్ట్కి అటు సైడ్ చూసారా ఆటోలు, ఇటు సైడ్ కార్స్ ఉన్నాయి, కానీ ఏవి కూడా డేరింగ్ చేయలేదు. మేము డేర్ చేసాము, ఎందుకంటే 1 అవర్కి పైగానే అలాగే ఉన్నాం చాలాసేపు, ఇంచు కూడా ఎవరు కూడా సాహసం చేయలే. మా ముందు ఒక కారు వెళ్తుంటే ఇంకా కారు తన వెనక మేము కూడా అలాగే వెళ్ళాము. చూడండి ఒకసారి ఆ వర్షం అంత భయం వేసింది. అంటే అటు సైడ్ ఇటు సైడ్ కన్నా మిడిల్లో అలా వర్షం నీరు అన్నది ఆగిపోయింది. ఆ కారు వెనక మేము అలా వెళ్ళిపోయాం. చూడండి ఒకసారి ఈ వర్షం నీరు ఇంకెప్పుడు ఎటు వెళ్ళుద్దో తెలియదు, కానీ చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. అంటే ఆల్టో అని ఇలా చిన్న చిన్న కార్లు ఆటోలు రావడానికి అయితే మాత్రం డేర్ చేయలేదండి. చూడండి ఎంత వర్షము, సముద్రంలా అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.